IPL twenty twenty four finals సన్ రైజర్స్ హైదరాబాద్ టాస్ గెలిచింది. ముందుగా బ్యాటింగ్ ఎంచుకున్నాడు pat Cummins. నిజంగా ఇది ఒక శుభ పరిణామంగా మనం భావించవచ్చు. ఎందుకంటే క్రిటిక్స్ ముందు నుంచి చెప్తూనే ఉన్నారు, టాస్ గెలిస్తే సగం మ్యాచ్ గెలిచినట్టే Chepauk stadiumలో అని చెప్పి. సో ఈ మ్యాచ్లో టాస్ విషయంలో ఎస్ఆర్హెచ్కి నిజంగా లక్ బాగా ఫేవర్ అయింది. మనం గత మ్యాచ్ అనలైజ్ చేద్దాం, Sunrisers versus Rajasthan Royals. ఇదే Chepauk stadiumలో జరిగింది. ఆ మ్యాచ్లో మనం టాస్ ఓడిపోయాం, ముందుగా బ్యాటింగ్ చేసాం, గౌరవప్రదమైన స్కోర్ సాధించాం. కానీ సెకండ్ ఇన్నింగ్స్లో ఏం జరిగిందంటే డ్యూ ప్రభావం లేకపోవడం వల్ల మన ఎస్ఆర్హెచ్ బౌలర్స్కి నిజంగా చాలా బాగా లాభం చేకూర్చింది Chepauk stadiumలో. సో ఈ మ్యాచ్లో సెకండ్ ఇన్నింగ్స్లో కూడా డ్యూ ప్రభావం లేకపోతే నిజంగా ఎస్ఆర్హెచ్ ఏకపక్ష విజయం సాధించే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. సో అది జరగాలి అంటే ముందుగా బ్యాటింగ్ అప్పట్లాగా నూట డెబ్బై ఐదు నుంచి నూట ఎనభై స్కోర్ చేయకుండా ఒక ముప్పై పరుగులు అదనంగా చేయాలి. అంటే రెండు వందల ఇరవై లేకపోతే రెండు వందల పది టార్గెట్ అలా ఉంచితే కనుక నిజంగా ఎస్ఆర్హెచ్ విజయ అవకాశాలు చాలా మెరు మెరుగ్గా ఉంటాయి. ఇక ఈ నేపథ్యంలో కేకేఆర్ ఏం పేర్కొంటుందంటే, ఒకవేళ తాము టాస్ గెలిస్తే ముందుగా బౌలింగ్ ఎంచుకున్నామని చెప్పి వాళ్ళు కవర్ డ్రైవ్ చేస్తున్నారు. బట్ దాంట్లో ఎంత నిజముందో మనకు తెలియదు. కానీ కేకేఆర్ ఒక గణాంకాన్ని అయితే ట్వీట్ చేసింది. వాళ్ళ లాస్ట్ ఎయిట్ మ్యాచెస్ కూడా టాస్ ఓడిపోయిన ప్రతి మ్యాచ్ కూడా కేకేఆర్ విజయం సాధించినట్టు పేర్కొంది. సో ఆబ్వియస్లీ ఇది కొంచెం టెన్షన్ పెట్టే గణాంకమే సన్ రైజర్స్ ఫ్యాన్స్ని. మరి ఈ మ్యాచ్లో ఆ రికార్డ్ ఏమన్నా ఎస్ఆర్హెచ్ మలుపు తిప్పుతుందో లేదో చూడాలి. అండ్ ఇంకా ప్లేయింగ్ ఎలెవెన్ చూసినట్టయితే సన్ రైజర్స్ హైదరాబాద్లో ఓపెనర్స్ Abhishek Sharma, Travis head, ఆ తర్వాత Rahul Tripathi, Aiden Markram, Nitish Kumar Reddy, Heinrich Klaasen, Shahbaz Ahmed, Pat Cummins captain, Bhuvneshwar Kumar, Jaydev Unadkat and T Natarajan. ఈ విన్నింగ్ టీమ్నే వాళ్ళు ఇందులో రిపీట్ చేశారు. చాలామంది ఎయిడెన్ మార్క్రమ్ ప్లేస్లో Glenn philips ని తీసుకొస్తే బాగుంటుందని చెప్పి చాలామంది సన్ రైజర్స్ హైదరాబాద్ ఫ్యాన్స్ పేర్కొన్నారు. కానీ ఆ సలహాలన్నింటినీ కూడా సన్ రైజర్స్ మేనేజ్మెంట్ తిరస్కరించి ఎయిడెన్ మార్క్రమ్నే మళ్ళీ కొనసాగించింది. కానీ ఒక చిన్న మార్పు అయితే చేసింది. అబ్దుల్ సమద్ స్థానంలో షాబాజ్ అహ్మద్ని జట్టులోకి తీసుకొచ్చారు pat Cummins. ఇంకా కేకేఆర్ ప్లేయింగ్ ఎలెవెన్ చూసినట్టయితే గుర్బాజ్, Sunil narine Sunil narine చాలా మంచి ఫామ్లో ఉన్నారు. అండ్ వెంకటేష్ అయ్యర్ మంచి ఫామ్లో ఉన్నారు. Shreyas Iyer, Rinku Singh, Andre Russell, Ramandeep Singh, Mitchell Starc. Mitchell Starc చాలా ఎక్స్పెన్సివ్ ప్లేయర్. మరి ఈ మ్యాచ్లో తన పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుంది? ఎందుకంటే క్రూషియల్ మ్యాచెస్లో మిచెల్ స్టార్క్ చాలా అద్భుతమైన పర్ఫార్మెన్స్ ఇస్తాడు. మరి ఈ మ్యాచ్లో స్టార్క్ ఎలాంటి పర్ఫార్మెన్స్ ఇస్తాడని చెప్పి చాలామంది ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఆ తర్వాత వైభవ్ అరోరా, హర్షిత్ రాణా అండ్ వరుణ్ చక్రవర్తి. ఇక ఇంపాక్ట్ ప్లేయర్స్గా ఎవరిని దించుతారనేది కూడా చాలా ఇంట్రెస్టింగ్గా మారింది. వాళ్ళ ఆప్షన్స్లో ఎవరిని వాడతారనేది సన్ రైజర్స్ కేకేఆర్ చాలా ఇంట్రెస్టింగ్ ఆస్పెక్ట్ ఈ మ్యాచ్లో. సో ఫైనల్స్లో ఎవరు విజయం సాధిస్తారనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో పంచుకోండి.